మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. దేశంలో ఈసారి సార్వత్రిక ఎన్నికలు ఏడు దశలలో జరిగాయి. రేపు చివరి దశ ఎన్నికలు జరగనున్నాయి. ఈ క్రమంలో Exit Polls పై కేంద్ర ఎన్నికల సంఘం కీలక ఆదేశాలు జారీ చేసింది. రేపు సాయంత్రం ఆరు పాయింట్ మూడు సున్నా గంటల తర్వాతే Exit Polls విడుదల చేయాలని తెలిపింది. ప్రజాప్రాతినిధ్య చట్టం సెక్షన్ నూట ఇరవై ఆరు ఏ ఒకటి ప్రకారం నిబంధనలు పాటించాలని స్పష్టం చేసింది. కాగా రేపు ఏడో విడత పోలింగ్ జరగనుంది. దీంతో దేశంలో సార్వత్రిక ఎన్నికల ప్రక్రియ పూర్తి కానుంది. జూన్ నాలుగున ఫలితాలు వెలువడతాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి ఎన్నికలు జరిగాయి. దీంతో ప్రజా తీర్పు ఏ రకంగా ఉంటుందన్నది ఆసక్తికరంగా మారింది. కేంద్రంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందన్న దానిపై రకరకాల వార్తలు వస్తున్నాయి. ఈసారి కాంగ్రెస్ పుంజుకోవటంతో ఇండియా కూటమి నేతలు అధికారంపై విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. మరోపక్క మూడోసారి గెలిచి చరిత్ర సృష్టించాలని Bjp నాయకులు భావిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈసారి ఎనభై శాతం పోలింగ్ నమోదైంది. మే పదమూడున పోలింగ్ జరిగింది. జూన్ నాలుగున ఫలితాలు వస్తున్న నేపథ్యంలో ఏపీలో కూడా ఎవరు అధికారంలోకి వస్తారన్నదాని విషయంలో టెన్షన్ నెలకొంది. ఈ క్రమంలో Exit Polls జూన్ మొదటి తారీఖు సాయంత్రం ఉదయం ఆరున్నర తర్వాత విడుదల చేయాలని EC కీలక ఆదేశాలు జారీ చేసింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.